నువ్వు ఆపదలో ఉన్నావు, నువ్వు కష్టంలో ఉన్నావు, నువ్వు కలగండలో ఉన్నావు, చెప్పుకోలేని ఇబ్బందుల్లో ఉన్నావు. ఆయన నీ జీవితంలో ఆయన ఇప్పుడు గనక నీవు నమ్మగలిగితే, ఎంతైనా నమ్మగలిగితే, ఆయన నీకు నమ్మదగిన దేవుడు. ఆయన ఆపత్కాలంలో నీకు సహాయం చేసే దేవుడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడనంటే, నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకటి మర్చిపోవద్దు. కష్టాలు మనిషికి వస్తాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు నువ్వు దేవుని తట్టు చూడాలి. అందుకని అంటాడు, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు. అంటే నువ్వు ఇప్పటి వరకు వీపు చూపించావు దేవుని కంటే లెక్క లేకుండా వెళ్ళిపోయావు. దేవుడు లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు అనుకుంటూ వెళ్ళిపోయావు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేశాడనంటే, ఆయన అంటున్నాడు, నువ్వు వీపు కాదు చూపించాల్సింది, నువ్వు నా తట్టు తిరుగు. నువ్వు నా తట్టు తిరిగిన ఎడల నేను కూడా నీ తట్టు. నువ్వు నా తట్టు తిరిగిన తర్వాత, నువ్వు నన్ను చూసిన తర్వాత, నువ్వు నా యొద్దకు వచ్చిన ఎడల నేను నీ యొద్దకు. అంటే నువ్వు ఒక అడుగు ఆయన వైపు పోయి ఆయన నీ దగ్గరకు ఒక అడుగు వేస్తాడు. ఆయన నువ్వు కలుసుకున్నారనుకో, ఇక ఆయన నీకు నమ్మదగిన సహాయకుడు. హల్లెలూయా. ఆకలితో ఉన్న బిడ్డకు తల్లి పాలు ఎలా ఇచ్చి పెంచుద్దో, ఓపిక తక్కువ ఉన్న బిడ్డను తండ్రి భుజముల మీద ఎలా మోస్తాడో, నా దేవుడు నిన్ను అలా పోషించి భరించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఈరోజు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకని ఏమంటున్నాడనంటే, నువ్వు శోధనలో ఉన్నప్పుడు నా బ్రతుకు ఏమైపోతుందో అని ఆందోళన చెందొద్దు. నేనేమైపోతానో అని నువ్వు ఆందోళన చెందొద్దు. నీ భర్త మారలేదా, ఇక నా బ్రతికింతే అనుకుంటా మేము అనుకోబాకు. మారేలాగా దేవుడు చేయబోతున్నాడు. నీ బిడ్డల జీవితాలు వర్ధిల్లలేదా, ఇక నా పిల్లలు ఏమైపోతారని నువ్వు అనుకుంటున్నావా? నీ పిల్లలను చాలా దేవుడు గొప్ప చేయబోతున్నాడు. ఇక నీ శరీరంలో ఉన్న అనారోగ్యం, అమ్మో ఏమవుతుందో, మందులు వాడుతున్నాను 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 వాడుతున్నాను, ఈ జబ్బు ఇంకా తగ్గలేదు, రాబో కాలం ముందు నా పరిస్థితి ఏమైపోతుందని అని అనుకుంటున్నావా? మందులకు లొంగని రోగాన్ని నా దేవుడు తన కంటి చూపుతో, తన నోటి మాటతో, తన నాలుక మీద నుండి వచ్చిన ఉమ్మితో స్వస్థపరిచాడు దేవుడు. ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వాళ్ళ తాతగారి గట అనారోగ్య పరిస్థితి వచ్చి కడుపంతా ఉబ్బరంగా మారిపోయి హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ఐసీయూలో ఉండడం జరిగింది. దేవా మనవరాలి వివాహం పెట్టుకోవడం జరిగింది. మరి ఈయన చూస్తే అనారోగ్యంతో బెడ్ మీద ఉన్నారు. మీ చిత్తమైతే ఆయన స్వస్థత పొందుకుని బెడ్ మీద నుంచి లేచి అంతా కూడా మంచిగా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటే మనవరాలి వివాహానికి ఏ ఆటంకం లేకుండా జరిగితే నాయనా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను, ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటానని చెప్పేసి సహోదరి అలాగున ఆ సమయంలో తీర్మానం చేసుకుని ఉండడం జరిగింది. ఐసీయూలో ఉన్నటువంటి ఆ పాప యొక్క తాతగారి విషయంలో దేవుడు స్వస్థతనిచ్చి ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడం జరిగింది. ఆయన లేచాడు, క్షేమంగా ఇంటికి రావడం జరిగింది, సురక్షితంగా ఆరోగ్యంగా లేచి తిరుగుతూ ఉన్నాడట. తన మనవరాల విషయంలో దేవుడు ఘనమైన రీతిలో వివాహాన్ని జరిపించి ఉండగా సాక్ష్యం చెప్పి టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకోవడానికి నేను వచ్చాను అని చెప్పేసి సహోదరి లగడపాడు నుంచి మన మధ్యకి వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. సూర్యాపేటలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, Gudivada Pamarru మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.